ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే సంకటహర చతుర్థి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. వద్దన్నా కూడా మీ ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. అంత బాగా ఈరోజు ఉండేటువంటి గోర అనేది మీరు చేసేటువంటి పూజల పాటు పరిహారాలతో పాటుగా ఈ కూరను వండడం వల్ల సంపూర్ణత పరిపూర్ణత కలిగి మీకు పుణ్యంతో పాటుగా ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ కూర ఏం వండాలి, అలాగే కొన్ని పొరపాట్లు అనేది చేయకూడదు, అవి ఏం చేయకూడదు ఏంటి ఇదంతా కూడాను వీడియో మీరు చక్కగా వింటే అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మనకు శనివారంతో కూడుకొని ఈ సంకటహర చతుర్థి వచ్చింది. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు ఈ సంకష్టహర చతుర్థి జరుపుకుంటారు. శనివారంతో రావడం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. సంకటహర చతుర్థి అంటే మనకు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. సంకటాలు అంటే కష్టాలను తొలగించుకున్నటువంటి ఒక రోజుగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. మనకెంత పెద్ద కష్టం వచ్చినా సరే ఈ సంకటహర చతుర్థి నాడు కష్టాలను తొలగించేటువంటి ఆ గణపతిని, వినాయకుడిని పూజిస్తే చాలు, ఈ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగిపోతాయి. మీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మనకు తొలి దైవమైనటువంటి వినాయకుడిని మీరు పూజించుకున్నట్లయితే అన్ని రకాలైనటువంటి పాపాలు, దోషాల నుంచి పూర్తిగా విముక్తి అనేది కలుగుతుంది. అంతేకాకుండా పార్వతీ పరమేశ్వరుడి యొక్క ముద్దుల కుమారుడు ఈ వినాయకుడు. కాబట్టి వినాయకుడికి పూజ చేయడం వలన శివ పార్వతుల యొక్క అనుగ్రహం కూడా ఈ కార్తీక మాసంలో మీకు చక్కగా కలుగుతుంది. వినాయకుడు ఏంటంటే బ్రహ్మదేవుడి అంతటి మన తలరాత రాసేటువంటి బ్రహ్మదేవుడి యొక్క కష్టాలను తొలగించాడు. బ్రహ్మదేవుడు సృష్టి మొదలుపెట్టినటువంటి ఆ క్షణాలలో కన్ను పెట్టాల్సిన కాడ, ముక్కు పెట్టాల్సిన కాడ చెవి ఇలా పెడితే అంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడంట. ఇవన్నీ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎలా సరి చేయాలని. అలా తపస్సు చేసినప్పుడు అప్పుడు ఈ వక్రతుండ మహాగణపతి ప్రత్యక్షమయ్యి ఆయన చేసినటువంటి వక్రాలన్నింటినీ తొలగించి బ్రహ్మదేవుడికి విముక్తి కలిగించాడంట. అంటే బ్రహ్మ మన తల రాసేటువంటి బ్రహ్మ కష్టాలను తొలగించినటువంటి ఆ వినాయకుడికి మన కష్టాలను తొలగించడం ఒక లెక్క. ఒకసారి ఆలోచించండి. మరి ఇంత చక్కగా ఏంటంటే రేపు పూజలు చేసుకుంటారు, వ్రతాలు చేసుకునేవారు వ్రతం చేసుకుంటారు.
ఇన్ని చేసుకుంటూ ఉంటారు. చేసుకునేటప్పుడు మరి ఆయనకి ఇష్టమైనటువంటి కూరల్ని కూడా మీరు వండడం వల్ల ఏంటంటే చక్కగా ఆ గణపతి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే వండకూడని కూరలు కూడా ఉన్నాయి. అలా వండకూడని కూరలు వండడం వల్ల ఏంటంటే చేసే పూజలకు ఫలితం లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఆయనకి ఇష్టమైన కూరలు వండండి. అలాగే ఈ కూరను మాత్రం వండకండి. ఎందుకంటే వండాల్సిన కూర తెలుసుకోవడం ఎంత ముఖ్యమో మనకు వండకూడని కూర తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం అన్నమాట. అప్పుడు మనం చేసేటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఆ తండ్రికి చెందుతాయి. మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. అలా చేసుకొని ఇంట్లో కూడా కాస్త నీటిలో ఉప్పేసుకొని ఇల్లంతా తుడిచి పసుపు నీటిలో చల్లుకొని గణపతి విగ్రహానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇంట్లో గణపతి ముందు పూజ చేయండి. ఆయనకి ఎరుపు రంగు మందార పూలు అంటే మందార పుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే చేసే పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా వినాయకుడికి ఏంటంటే జిల్లేడు పూలు అంటే కూడా చాలా ఇష్టం. జిల్లేడు చెట్టు కూడా మనకు దేవతా వృక్షంతో సమానం. కాబట్టి తెలుపు రంగులో ఉన్నటువంటి జిల్లేడు పుష్పాలతో, అలాగే మనకు వెలగపండు ఉంటుంది కదా, ఆ వెలగపండును కూడా మీరు పూజలో సమర్పించినట్లయితే మీకు అఖండ ధనయోగం అనేది కలుగుతుంది. బాగా కలిసి వస్తుంది. భూలాభము, ధనలాభము, గృహలాభము ఇలాంటి యోగాలన్నీ కూడా సిద్ధిస్తాయన్నమాట. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీరు పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లు అంటే దానిమ్మ గింజలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి కదా, ఎరుపు రంగు అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి దానిమ్మ గింజలు కూడా మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు చేసే పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు చక్కగా ఏంటంటే ఇలాంటి నియమాలతోటి ఎరుపు రంగు బట్టలు కానీ పసుపు బట్టలు కానీ చక్కగా ధరించి చక్కగా మీరు స్వామివారికి కనుక మనం చెప్పినట్టుగా మీరు నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ కనుక చేసినట్లయితే మీ యొక్క పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. మీ యొక్క కొండంత కష్టమైన సరే క్షణాలు తీరిపోతుంది అనమాట. ఈ రోజున గడపలకు కూడా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మన గుమ్మం ముందు అవ్వచ్చు, దేవుడి పూజ గది ముందు కావచ్చు, బియ్య పిండితో చక్కగా ముగ్గు వేసుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఆడవాళ్ళు కూడా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఆడవాళ్ళకు మెడలో నల్ల పూసలు కూడా ఉండాలన్నమాట. అలా ఉంటే చక్కగా మీకు మాంగళ్య బలం పెరుగుతుంది, భర్త సంపాదన కూడా బాగా పెరుగుతుందన్నమాట. అలా చేసేసి చక్కగా మీరు వినాయకుడికి పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఈశాన్యంలో ఒక పీట కానీ లేదంటే పీఠాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. చక్కగా పీటకి ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. లేదా మాకు పీట లేదు అనుకునే వాళ్ళు మామూలుగా అయినా సరే వినాయకుడి విగ్రహానికి మీరు చక్కగా గంధం కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి మనం చెప్పినట్టుగా జిల్లేడు పువ్వులు అలాగే వెలగ పండు ఇలాంటి వాటిని కూడా సమర్పించి గరిక, ముఖ్యంగా వినాయకుడికి గరిక అన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి 21 జిల్లేడు ఆకులను కానీ లేదంటే 21 లేత గరిక పూసలను కానీ మీరు స్వామి వారి దగ్గర పెట్టి మీరు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు, లేదంటే పూజ అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేయటం వలన మీ యొక్క పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ముందుగా గణపతికి ఏంటంటే చక్కగా నమస్కారం చేసుకుంటూ మీ మనసులో కోరిక ఏవైతే ఉందో అది చెప్పుకుంటా చక్కగా పూజ చేసుకోండి. ఈరోజు దీపారాధనలో ఆవు నెయ్యితో పాని కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం ప్రమిద కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసి కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ మీరు దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజున 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా చేయడం వలన మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రోజున మీరు ఇంట్లో వండాల్సినటువంటి కూరల్లో ముందు ఏంటంటే నేతి బీరకాయ అన్నమాట. ఈరోజు నేతి బీరకాయతో ఎవరైతే కూరను కానీ ఎక్కువగా పచ్చడి చేసుకుంటుంటారో నేతి బీరకాయ పచ్చడి అనేది ఈ రోజున మీరు చేయడం వలన ఈ సంకటహర చతుర్థి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా తొలగిపోయి ఆ వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మనకు నేతి బీరకాయలు ఇప్పుడు ఈ సీజన్లో మార్కెట్లో కానివ్వండి, పల్లెటూరులో చెట్లు కానివ్వండి చక్కగా దొరుకుతుంటాయి. నేతి బీరకాయ అంటే ఆ బీరకాయలో నెయ్యి వేసుకొని తింటే మనకి ఎంత కమ్మగా ఉంటుందో ఈ నేతి బీరకాయ పచ్చడి కూడా అంత బాగుంటుందన్నమాట. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో మనకు నేతి బీరకాయలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీరు నేతి బీరకాయ పచ్చడిని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని చేసుకొని ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు, భర్తకు అందరికీ కూడా పెట్టినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఆ సంకటాలన్నీ కూడా తొలగిపోయి వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఒకవేళ నేతి బీరకాయలు దొరకని పక్షంలో వీరు మామూలుగా బీరకాయలైనా సరే తీసుకొచ్చుకొని వండుకోవచ్చు. ఆ బీరకాయల్లో పచ్చడి చేసుకోవచ్చు, పాలు పోసుకొని వండుకోవచ్చు. ఇలా చేసినా కూడా మీకు అంతే పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాకపోతే నేతి బీరకాయలు తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. నేతి బీరకాయలు అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి తప్పకుండా ఈ నేతి బీరకాయని ఈ రోజున గుర్తుపెట్టుకొని మరి మీరు వండుకోండి. మీరు ఈరోజు సాయంత్రం తీసుకొచ్చుకొని పెట్టుకుంటే చక్కగా రేపు సంకటహర చతుర్థి రోజున మీరు వండుకొని వచ్చు అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే నల్లేరు. ఈ నల్లేరు కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నల్లేరు అనేది ఇక్కడ మనకు నల్లేరు, ఈ నల్లేరును తీసుకొచ్చుకొని పచ్చడి రూపంలో చేసుకుంటూ ఉంటారు. ఈ నల్లేరు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. నల్లేరు పచ్చడి చేసుకొని తినడం వలన బీపీలు, షుగర్లు, ఏదైనా థైరాయిడ్ సమస్యలు ఉన్నా కానీ కూడా కంట్రోల్కి వస్తాయి. ఈ నల్లేరు పచ్చడి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్లో కూడా చాలా ఉపయోగపడుతుంది.
కాబట్టి రేపు గుర్తుపెట్టుకొని ఈ సంకటహర చతుర్థి రోజున ఈ నల్లేరును తీసుకొచ్చుకొని ఇట్లా కాడ రూపంలో ఉంటుంది అది పచ్చడి చేసుకొని మీరు అన్నంలో వేసుకొని పచ్చడి కాస్తంత నెయ్యి వేసుకొని తింటే రుచికి రుచి. అలాగే ఈ సంకటహర చతుర్థి రోజున ఈ నల్లేరు పచ్చడి తినడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. నలుగురు యొక్క ఏడుపులు, నరదిష్టి వీటన్నిటి నుంచి కూడా మీరు పూర్తిగా బయటపడతారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మనకు చాలా మంచిదన్నమాట. మరి ఈ రోజున వండకూడని కూరల్లో పొరపాటున కూడా మీరు వండకూడదు, ఇవి గుర్తుపెట్టుకోండి. తోటకూర వండకూడదు. రేపు సంకటహర చతుర్థి రోజున ఈ తోటకూరను అస్సలు వండవద్దు. మీరు చేసే పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా వృధా అయిపోతాయి. కాబట్టి మనకు శనివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి తోటకూరను కానీ నెయ్యి, నల్ల నువ్వులు కానీ వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వండడం కానీ తినడం కానీ చేయకూడదు. మనం చెప్పినట్టుగా ఇందాక నల్లేరు, అలాగే నేతి బీరకాయ పచ్చడి, నల్లేరు పచ్చడి వీటి చేసుకోండి, వాటిని తినండి. కానీ తోటకూర, నల్ల నువ్వులు మాత్రం వండకూడదు. తినాల్సినవి అవి, తినకూడని ఇవి, ఇవి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా జిల్లేడు పూలు అంటే గణపతికి చాలా ప్రీతికరము. జిల్లేడు మొక్కలో గణపతి కొలువై ఉంటాడు కాబట్టి ఈరోజు కాస్త చెంబుతో నీళ్ళు తీసుకొని అందులో పసుపు వేసేసి జిల్లేడు మొక్క కనిపిస్తే ఆ జిల్లేడు మొక్కకు మీరు పసుపు నీటిని పోయండి. అలా పోసి నమస్కారం చేసుకోండి. అలా చేయటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, జాతక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే జిల్లేడు పుష్పాలతో కూడా మీరు పూజించవచ్చు. వెలగపండును కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. వెలగపండు అన్నా కూడా గణపతికి ఎంతో ప్రీతికరం కాబట్టి మీకు ఆర్థికంగా బాగా ధనప్రాప్తి కలిసి రావాలి, మాకు చేసిన ఉద్యోగంలో వ్యాపారంలో మంచిగా ఎదుగుదల ఉండాలి అనుకునేవారు వెలగ పండ్లు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఇవి చాలా తక్కువ ఖర్చుతో ఉంటాయి. ఇలా పండినటువంటి వెలగ పండును మీరు స్వామివారికి చక్కగా నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ రోజున మీరు ఏం చేస్తారంటే సంకటహర చతుర్థి రోజున స్నానం చేసిన నీటిలో ఇవి వేసుకొని చేయండి. ఇలా చేయడం వల్ల మీరు శరీరం మీద ఉన్నటువంటి మురికి, దుమ్ము, ధూళితో పాటుగా మీకున్నటువంటి పాపాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి గరికె పూజలను కానీ, లేదా వేపాకులు కానీ, లేదా నల్ల నువ్వులు కానివ్వండి, లేదా మనకి నేరేడు ఆకులు ఉంటాయి కదండి, నేరేడు చెట్టు ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే నలిపేసి నేరేడు ఆకులు కానీ తమలపాకులు కానీ ఇంట్లో ఏవైనా సరే నలిపేసేసి మీకు ఇంట్లో స్నానం చేసిన నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇవన్నీ కాదు, వీటి ఇంట్లో మీకు ఏ ఒక్కటి కూడా అందుబాటులో దొరికితే వీటిని వేసుకొని మీరు స్నానం చేయండి. ఇలా రెండు పూట్ల కూడా ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు ఇట్లా మన ఖర్చు లేని పని కాబట్టి ఇవి అందరు కూడా రెండు పూటలు వేసుకొని పిల్లలు, పెద్దలు అందరూ స్నానం చేయడం వలన అనారోగ్య సమస్యలు కూడా పోతాయి, జాతక దోషాలు పోతాయి.
మీకు మంచి ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. అలా స్నానం చేసేసి పసుపు రంగు బట్టలు కానీ, ఎరుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రకం బట్టలు కానీ వేసుకోండి. నలుపు రంగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. నలుపు మనకు శని కూడా ఉంటుంది కాబట్టి, శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని దోషాలు వెంటపడే అవకాశం ఉంది కాబట్టి నలుపు రంగును అంటే అంచులో కానీ, బ్లౌజుల రూపంలో కానీ, ఇట్లా ఇట్లా ప్యాంట్ల రూపంలో వేసుకోవద్దు. ఇలాంటి నియమాలు పాటించండి. అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి మందార పుష్పాలతో స్వామివారికి పూజ చేసుకొని ఈ మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మందార చెట్టు దేవతా వృక్షము కాబట్టి మందార పూలను తప్పనిసరిగా మీ యొక్క పూజలో ఉండే విధంగా చేసుకోండి. బ్రహ్మ యొక్క తలరాత రాసినటువంటి బ్రహ్మ యొక్క కష్టాలని తీర్చినటువంటి ఆ యొక్క వక్రతుండ మహేశ్వరుడికి మన యొక్క కష్టాలు తీర్చేది పెద్ద కష్టం కాదు కాబట్టి ఎంత కష్టం ఉన్నా సరే ఈ రోజున, ఈ సంకటహర చతుర్థి రోజున చక్కగా స్వామివారికి చెప్పుకుంటే మీ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా చాలా తేలికగా బయటపడగలుగుతారు. ఇంకా కుదిరితే వ్రతం కూడా చేసుకోండి, లేదంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలతో మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. తప్పనిసరిగా తలస్నానం చేయాలన్నమాట. ఇలాంటి నియమాలతో ఇలా స్నానం చేయడం, స్నానం చేసే నీటిలో వేసుకోవడం, వండే కూర వండకూడని కూర, మనం చేయాల్సినటివి చేయకూడనటువంటి అన్నీ కూడా వీడియోలో చక్కగా చెప్పాం కాబట్టి అర్థం కాకపోతే ఇంకోసారి కూడా వినండి, చక్కగా మీకు అర్థమవుతుంది అనమాట. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరికొంతమంది షేర్ అవకాశాన్ని కల్పించండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆలని బెల్ని క్లిక్ చేస్తే పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ చేయండి. ఓం గం గణపతే నమః అని, ఓం నమః శివాయ అని చెప్పి మీరు కామెంట్ చేయండి. ఆ తండ్రి మీద భక్తి ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇంకొంతమందికి షేర్ చేస్తారని చెప్పేసి ఏదో ఒక రూపంలో తండ్రి యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.